హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తమ సురక్షితమైన ఆర్థిక భవిష్యత్తు కోసం చాలా వాటిలో పొదుపు చేస్తూ ఉంటారు. కానీ అందరి ఆర్థిక లక్ష్యాలు ఒకేలా ఉండవు. పిల్లలు, యువత, మహిళలు, వృద్ధులు ఇలా ఒక్కొక్కరికి వేర్వేరు ఆర్థిక లక్ష్యాలు అయితే ఉంటాయి. ఈ లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి వివిధ రకాల ప్రభుత్వ పథకాలు, పెట్టుబడి పథకాలు అయితే అందుబాటులో చాలా ఉన్నాయి. వీటిలోని టాప్ 10 ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రభుత్వ పథకాల్లో పొదుపు చేస్తే పన్ను ఆదా చేయడంతో పాటు ఆకర్షణీయమైన రాబడితో పాటు మంచి వడ్డీ ఆదాయాన్ని కూడా పొందవచ్చును. అయితే ప్రతి ఒక్కరి ఆర్థిక అవసరాలకు ఉపయోగపడే బెస్ట్ ప్రభుత్వ పథకాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి PPF scheme, public profit fund అంటారు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా ఈ PPF అకౌంట్ ఓపెన్ చేసి పొదుపు చేసుకోవచ్చు. అలాగే పిల్లల పేరు మీద గార్డెన్ గా కూడా ఓపెన్ చేయవచ్చు. మీరు ఒక ఫైనాన్షియల్ ఇయర్ మినిమం 500 నుంచి మ్యాక్స్ 1.5 వరకు అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. PPF scheme 15 years lock in period అయితే ఉంటుంది. అంటే 15 ఇయర్స్ వరకు డబ్బు మొత్తాన్ని అయితే తీయడానికి అయితే వీలుండదు. 6 ఇయర్స్ తర్వాత నుండి పార్షియల్ విత్డ్రా లేదా లోన్స్ అయితే తీసుకునే అవకాశం అయితే కలిగిస్తారు. ఈ PPF scheme పైన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి 7 to 8% అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ట్యాక్స్ బెనిఫిట్ వచ్చేసరికి సెక్షన్ 80C కింద మీరు చేసే డిపాజిట్ పైన, వడ్డీ పైన, అలాగే మీకు లభించే మెచ్యూరిటీ పైన కూడా ట్యాక్స్ అనేది ఉండదు. PPF account అనేది 100% సేఫ్ ఇన్వెస్ట్మెంట్. మీరు ఈ అకౌంట్ ని బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సుకన్య సమృద్ధి యోజన. ఈ స్కీమ్ వచ్చేసరికి గర్ల్ చైల్డ్ కోసం అయితే ప్రభుత్వం అందించే ప్రత్యేకమైన సేవింగ్ స్కీమ్ ఇది. ఈ పథకం ద్వారా మీ కుమార్తె భవిష్యత్తుని ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. మీరు ఈ పథకంలో 10 ఇయర్స్ కంటే తక్కువ వయసు కలిగిన బాలికల పేరు మీద అయితే పెట్టుబడి పెట్టవచ్చు. అమ్మాయిలు ఉన్నత విద్య లేదా వివాహ సమయంలో ఆర్థిక భద్రత కోసం అయితే ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో చేసిన పెట్టుబడిపై సెక్షన్ 80C కింద డిపాజిట్ పైన, అలాగే వడ్డీ పైన, మెచ్యూరిటీ అమౌంట్ పైన అయితే ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ లో కనీసం 250 నుంచి మనకి సంవత్సరానికి 1,50,000 వరకు అయితే డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకాన్ని అయితే కుటుంబంలో గరిష్టంగా ఇద్దరు మాత్రమే ఓపెన్ చేయవచ్చు. సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అనేది 21 ఇయర్స్ అయితే లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. బాలికకు 18 ఇయర్స్ నిండిన తర్వాత 50% వరకు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. చదువు లేదా పెళ్లి ఖర్చుల కోసం అయితే ఈ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఈ స్కీమ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి సుమారుగా 8% వరకు అయితే ఉంటుంది. ఇది ఎవ్రీ ఇయర్ వచ్చేసరికి చేంజ్ అవుతూ ఉంటుంది. అయితే ఈ స్కీమ్ అయితే మనకి 100% ప్రభుత్వ హామీ ఇచ్చే స్కీమ్ కాబట్టి మీ ఇంటి ఆడపిల్ల భవిష్యత్తు కోసం అయితే ఈ స్కీమ్ లో సురక్షితమైన ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ స్కీమ్ పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్ లో అయితే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అటల్ పెన్షన్ యోజన. ఈ అటల్ పెన్షన్ యోజన అనేది పదవీ విరమణ భద్రతకు అందించే పెన్షన్ స్కీమ్. ఈ పథకం ద్వారా 60 ఇయర్స్ వయసు తర్వాత జీవితాంతం కనీసం నెలవారీ పెన్షన్ అయితే ఇస్తారు.
18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ మధ్య ఉన్న భారతీయ పౌరులు ఎవరైనా ఈ స్కీమ్లో చేరవచ్చు. మీరు 5,000 పెన్షన్ కావాలనుకుంటే 18 ఇయర్స్ వయసులో సుమారుగా నెలకి 210 రూపీస్ కట్టాల్సి ఉంటుంది. అలాగే 30 ఇయర్స్ వయసులో అయితే నెలకి 577 రూపీస్ సుమారుగా కట్టాల్సి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ కాంట్రిబ్యూషన్ అనేది పెరుగుతూ ఉంది. ఇది 100% సేఫ్ ప్రభుత్వ హామీ పథకం. ఈ పథకాన్ని అయితే పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్లో ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి NPS scheme, national pension scheme. ఈ స్కీమ్లో ఉద్యోగి అయినా, స్వయం ఉపాధి చేసేవారైనా, వ్యాపారవేత్త అయినా ఈ పథకంలో చేరవచ్చు. 18 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా NPSలో చేరవచ్చు. ఇందులో కేంద్ర ప్రభుత్వం మనం చేసే డిపాజిట్లను ఈక్విటీ లేదా బాండ్స్, ఇతర సెక్యూరిటీలో పెట్టుబడి పెడుతుంది. మనం పెట్టుబడిపై గరిష్టంగా 8 to 10% వరకు రిటర్న్స్ ఇస్తారు. దీనిలో ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది. సెక్షన్ 80C కింద 1.5 lakhs వరకు, అలాగే 80CCCB కింద అదనంగా 50,000 వరకు అయితే ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది. ఈ పథకంలో మనకి ఆల్మోస్ట్ 2 lakhs వరకు అయితే ట్యాక్స్ బెనిఫిట్ పొందవచ్చు. ఈ NPS scheme ద్వారా పెన్షన్ అండ్ లంసమ్ అమౌంట్ తీసుకునే సదుపాయం కూడా ఉంటుంది. NPS లో అయితే రెండు రకాల ఖాతాలు ఉంటాయి. దీనిలో టైర్ 1 అకౌంట్ వచ్చేసరికి దీనిలో కనీస పెట్టుబడి 500 డిపాజిట్ చేసుకోవచ్చు. దీనిలో రిటైర్మెంట్ వరకు అమౌంట్ తీసుకోవడానికి అయితే అవ్వదు. రిటైర్మెంట్ వరకు లాక్ ఇన్ పీరియడ్ అయితే ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసరికి టైర్ 2 అకౌంట్. ఇది సేవింగ్ అకౌంట్ లాంటిది. డబ్బులు ఎప్పుడైనా మీరు విత్డ్రా చేసుకోవచ్చు, కానీ ట్యాక్స్ బెనిఫిట్ మాత్రం అయితే ఉండదు. ఓన్లీ టైర్ 1 అకౌంట్లకు మాత్రమే ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉంటుంది. NPS account ని పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్స్ లేదా అలాగే ఆన్లైన్ ENPS portal ద్వారా కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి KVP scheme, Kisan Vikas Patra scheme అంటారు. తక్కువ రిస్క్ తో గ్యారంటెడ్ డబ్బులు అవ్వాలనుకుంటే పోస్ట్ ఆఫీస్ లో అందించే కిసాన్ వికాస్ పత్ర స్కీమ్ అయితే 100% ప్రభుత్వ హామీ ఉన్న సురక్షిత పథకం. ఈ స్కీమ్ లో 18 ఇయర్స్ కు పైబడిన భారతీయులు ఎవరైనా KVP scheme లో పెట్టుబడి పెట్టవచ్చు. అలాగే మైనర్స్ కోసం అయితే పేరెంట్స్ లేదా గార్డియన్స్ కూడా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో కనీసం 1000 రూపీస్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. గరిష్టంగా అయితే పరిమితి లేదు, ఎంతైనా మీరు డిపాజిట్ చేసుకోవచ్చు. అలాగే KVP scheme పెట్టుబడిపై 7.5% వడ్డీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు దీన్ని పెట్టుబడి 9 సంవత్సరాలు 7 మంత్స్ వరకు ఉంచితే మీరు పెట్టిన పెట్టుబడి అయితే డబుల్ అయితే అవుతుంది. 2.5 ఇయర్స్ వరకు అయితే లాక్ ఇన్ పీరియడ్ అయితే ఉంటుంది. 2.5 ఇయర్స్ తర్వాత మాత్రమే డబ్బులు తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దీనిలో అయితే ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉండదు. ఈ KVP scheme అనేది గ్యారంటెడ్ గవర్నమెంట్ స్కీమ్, రిస్క్ లేకుండా సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరు ఈ స్కీమ్ను పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్. ఇది మహిళల కోసం రూపొందించబడిన ప్రత్యేకమైన పెట్టుబడి పథకం. ఇది 2 సంవత్సరాల మెచ్యూరిటీ కాలంతో అయితే వస్తుంది. కనిష్టంగా 1000 రూపీస్ నుంచి మీరు 2 lakhs వరకు అయితే ఈ స్కీమ్లో ఒకేసారి డిపాజిట్ చేయవచ్చు.
దీనిలో 7.5% వడ్డీ రేటుతో ఇది మహిళలకు ఆకర్షణీయమైన రాబడిని అయితే అందిస్తుంది. తక్కువ సమయంలో మెచ్యూరిటీ టైంలో బెస్ట్ రాబడిని ఇచ్చే మహిళలకు బెస్ట్ ఇన్కమ్ స్కీమ్ అయితే ఇది. దీనిలో అమౌంట్ అనేది ఒకేసారి డిపాజిట్ చేసి 2 ఇయర్స్ తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు. వడ్డీ పైన ట్యాక్స్ బెనిఫిట్ ఉండదు. ఈ స్కీమ్ అయితే పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయ పథకం స్కీమ్. ఈ పోస్ట్ ఆఫీస్ అందించే మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఇది. మీరు పెట్టుబడి పెట్టిన దానిపై ప్రతి నెల వడ్డీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది 100% ప్రభుత్వ హామీ పథకం. భారతీయ పౌరులు ఎవరైనా ఈ స్కీమ్ లో పెట్టుబడి పెట్టవచ్చు. మైనర్స్ కోసం అయితే పేరెంట్స్ లేదా గార్డియన్స్ అయితే పెట్టుబడి పెట్టవచ్చు. ఈ స్కీమ్ ను సింగిల్ గా లేదా మరొకరితో కలిసి ఓపెన్ చేసుకోవచ్చు. సింగిల్ గా అయితే గరిష్టంగా 9 lakhs, అలాగే జాయింట్ గా అయితే 15 lakhs గరిష్టంగా డిపాజిట్ చేసుకోవచ్చు. దీనికి 5 years lock in period అయితే ఉంటుంది. 5 years లోపల విత్డ్రా చేస్తే 1.3% వరకు అయితే తగ్గింపు ఉంటుంది. ప్రస్తుతం ఈ స్కీమ్ పైన 7.4% అయితే వార్షిక వడ్డీ అయితే ఇస్తున్నారు. ఈ స్కీమ్ ను మీరు పోస్ట్ ఆఫీస్ లో ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి senior citizen saving scheme. Retirement తర్వాత సురక్షితమైన గ్యారంటెడ్ ఇన్వెస్ట్మెంట్ కావాలనుకునే వారికి సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అయితే ప్రత్యేకంగా రూపొందించారు. ఇది కేంద్ర ప్రభుత్వం అందించే సురక్షితమైన పొదుపు పథకం. ఈ స్కీమ్ అయితే 55 నుంచి 60 ఇయర్స్ వయసు కలిగిన వారు పెట్టుబడి పెట్టవచ్చు. దీనిలో కనీసం 1000 రూపీస్ నుంచి మీరు 30 lakhs వరకు అయితే ఒకేసారి లంసంగా పెట్టుబడి పెట్టాలి. ప్రస్తుతం ఈ స్కీమ్ పైన 8.2% వార్షిక వడ్డీ రేటును అయితే ఇవ్వడం జరుగుతుంది. వడ్డీ ప్రతి 3 నెలలకు ఒకసారి మీ ఖాతాలోకి అయితే రావడం జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క కాల వ్యవధి వచ్చేసరికి 5 years వరకు ఉంటుంది. మనం కావాలంటే ఇంకో 3 years వరకు అయితే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. 1.5 lakhs వరకు అయితే 80C కింద ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉంటుంది. వడ్డీ పైన TDS అయితే వర్తిస్తుంది. ఈ స్కీమ్ అయితే పోస్ట్ ఆఫీస్ లో, ప్రైవేట్ బ్యాంక్స్ లో అయితే, నేషనల్ బ్యాంక్స్ లో అయితే ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్రధానమంత్రి వయోవందన యోజన స్కీమ్. రిటైర్మెంట్ తర్వాత జీవితాంతం సురక్షితమైన పెన్షన్ కావాలనుకునే వారికి సీనియర్ సిటిజన్స్ కోసం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ ని ప్రవేశపెట్టింది. ఇది LIC life insurance corporation ద్వారా అందించే పెన్షన్ స్కీమ్. 60 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్స్ కి జీవితాంతం గ్యారంటీడ్ పెన్షన్ అందిస్తారు. ఈ స్కీమ్ లో 60 ఏళ్ళు పైబడిన భారతీయ పౌరులు ఎవరైనా చేరవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పైన 7.5% వడ్డీనైతే ఇస్తారు. మీరు ప్రతి నెల 1000 రూపీస్ పెన్షన్ కోసం అయితే 1,65,000 వరకు అయితే పెట్టుబడి పెట్టవచ్చు. ప్రతి నెల 9,200 పెన్షన్ కోసం అయితే 15 lakhs లంసంగా అయితే మీరు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ స్కీమ్ 10 సంవత్సరాల టర్మ్ కలిగి ఉంటుంది. 3 years తర్వాత 75% వరకు అయితే లోన్ తీసుకోవచ్చు. అత్యవసర పరిస్థితిలో 10 years కంటే ముందే 98% సరెండర్ వాల్యూ తీసుకునే అవకాశం అయితే కల్పిస్తారు. ఈ స్కీమ్లో పెన్షన్ పైన TDS ఉండదు. రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రత కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే ఇదైతే అద్భుతమైన స్కీమ్. ఈ స్కీమ్ అయితే LIC website ద్వారా లేదా దగ్గరలో ఉన్న LIC branch ద్వారా కొనుగోలు చేసుకోవచ్చు. ఇవి ఫ్రెండ్స్ టాప్ 10 బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్. ఎవరైనా పొదుపు చేయాలనుకుంటే ఈ టాప్ 10 స్కీమ్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయగలరు. అలాగే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయగలరు. Thank you, thanks for watching.